ప్రతిష్ట అయ్యాక ఉత్సవాలన్నీ అయిపోయాక ఈ రోజు నుంచి ఈ క్షేత్రములకు పదకొండు పేర్లు పెడుతున్నాను ఈ ఏకాదశి నామములు నిద్రపోయేటప్పుడు చదువుకుని పడుకుంటే వాడికి దుస్వప్నం వస్తే సుస్వప్నం అవుతుంది భయంకరమైన జాతక దోషాలు తొలగిపోతాయి శని దోషాలు తొలగిపోతాయి ఈ పదకొండు నామములు ఉచ్చరించి నిద్రపోయి పొత్తిటి లేచిన వాడికి ఏ కష్టాలు ఉండవు ముఖ్యంగా మూడు పిల్లలు కొట్టుకునే వాళ్ళు ఇది గ్యారెంటీగా చదివితే రాత్రి పడుకునేటప్పుడు తెల్లారేసరికి ఐకమత్యంతో ఉంటారట భక్తితో చదువుకున్న నామాలు చెప్పండి ఉచ్ఛిష్ట క్షేత్రం ఒకటి అంటే ఉచ్ఛిష్ట ఉత్తు శిష్ట శిష్టం అంటే గొప్పది ఉత్తు శిష్ట చాలా గొప్ప క్షేత్రం అందుకని ఉచ్చిష్ట జగన్నాథనమహ రెండవ పేరు శ్రీక్షేత్రం ఏమిటి శ్రీక్షేత్రం మనం ఉచ్చరించేటప్పుడు ఏమనాలి శ్రీ క్షేత్ర జగన్నాథన మూడవ పేరు క్షేత్రం ఏ క్షేత్రం క్షేత్రం మనం చెప్పేటప్పుడు ఏమనాలి జగన్నాథ యనమ నాలుగవది పురుషోత్తమ క్షేత్రం ఏమిటి అందువల్ల ఉచ్చరించేటప్పుడు యనమ పూర్తిగా జగన్నాథ అంటే బాగుంటుంది అనుకోండి పురుషోత్తమ క్షేత్ర జగన్నాథ నమ ఐదవ పేరు నేలాద్రి ఇప్పుడు ఉచ్చరించేటప్పుడు నేలాద్రి జగన్నాథాయనమ ఆరవది ఉద్యాన పీఠం ఏమిటి అందువల్ల భగవంతుడి చేర్చినప్పుడు నమ చేర్చినప్పుడు ఉద్యాన పీఠ జగన్నాథాయనమ ఏడవ పేరు వైకుంఠం అంటే భూలోక వైకుంఠం అనమాట ఇప్పుడు మనం జగన్నాథుడి చేర్చినప్పుడు మంత్రం ఏమవుతుంది మర్త్య వైకుంఠ యనమ ఎనిమిదవది తీర్థం దానికి యవనికా తీర్థం అని పేరు చెప్పండి యవనికా తీర్థ యనమ తొమ్మిదవది కుశస్థలి ద్వారకకి కుశస్థలి అని పేరు ఇది ద్వారక లాంటిదట అది పశ్చిమ ద్వారక అయితే ఇది తూర్పు ద్వారక పూర్వ ద్వారక అందుకే దీనికి కుశస్థలి అని పేరు అందులో ఇక్కడ ఓం కుశస్థలి జగన్నాథనమ మిగతా వాటిని ఓంకారం చేర్చపోయినా పర్వాలేదు కానీ కుశస్థలి అనే పేరు నాకు చాలా ఇష్టం అందుకని దీనికి మాత్రం ఓంకారం కూడా చేర్చాలి ఓం కుశస్థలి జగన్నాథ నమ మిగతా వాటిలో ఎక్కడ ఓంకారం చేర్చలేదు దీనికి చేర్చాలి ఆ తర్వాతది పురీ క్షేత్రం పురి అంటే పురము పూరి అనకూడదు పురి ఎవరే క్షేత్రం అది పురీ క్షేత్ర జగన్నాథ యనమ అందులో ఉన్న జగన్నాథ ఈ పురి గలుపు జగన్నాథపురి జగన్నాథుని తీసేసి